హాయ్ అండి, వచ్చేసాను. ఈ రోజు మన టేస్టీ రెసిపీ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు ఎంతో ఇష్టపడి తినే స్నాక్, అలాగే sweet తినాలనిపించినప్పుడు చిటికలో చేసుకోగలిగే ఈ పంచదార కొమ్ముల రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుందాం. ఇందులో ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుని బాగా కాగిన వేడివేడి ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. వేడివేడి నూనె పోసాం కాబట్టి వెంటనే చేయి పెట్టకుండా ఇలా విస్క్తోనూ స్పూన్తోనూ కలుపుకోండి. ఈ బేకింగ్ సోడాని వేడివేడి నూనెని పోయటం వల్ల మన పంచదార కొమ్ములు క్రిస్పీగా వస్తాయి. తర్వాత పిండి అంతటిని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, పిడికిలతో ప్రెస్ చేస్తే ఇలా షేప్ అనేది హోల్డ్ చేయాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను ఇందులో ఎటువంటి బొంబాయి రవ్వ యాడ్ చేయలేదు. యాడ్ చేయకపోయినా చక్కగా వస్తాయి. ఇలా చక్కగా పిండి అంతటిని నీట్ చేసుకున్నాక కంపల్సరీగా ఒక పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు మన పిండి కొంచెం సాఫ్ట్గా స్మూత్గా తయారవుతుంది. మనం ఒక కప్పు పిండి కలుపుకున్నాం కాబట్టి దీన్ని రెండు పోర్షన్స్ కింద డివైడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పిండిని చల్లుకుని చపాతీ కింద ఒత్తుకోవాలి. కొంచెం మందంగా, అంటే ఒక మూడు చపాతీలు కలిపితే ఉండే మందం ఉండాలన్నమాట. దీన్ని నైఫ్తో కానీ పిజ్జా రోలర్తో కానీ ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేట్లుగా పొడవుగా స్ట్రిప్స్ కింద కట్ చేసుకుందాం. వీటిని మళ్ళీ ఇలా మధ్యకు కట్ చేసుకుంటున్నాను. చూడండి, మందం ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అసలైతే ఈ కొమ్ములకి చకోడీలకి చేసినట్లుగా పిండిని పాముల రౌండ్గా పొడవుగా చేసుకుని ముక్కల కింద కట్ చేసుకునేవారు. కానీ ఇలా చేసుకుంటే తక్కువ ఆయిల్తోనే మనం కొమ్ముల్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన ఆయిల్లోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లోంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. సెకండ్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడెక్కుంటుంది కాబట్టి మంటను కొంచెం తగ్గించుకోండి. వీటిని కూడా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం పాకాన్ని తయారు చేసుకుందాం. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పాకాన్ని తయారు చేసుకుందాం. మీరు కావాలనుకుంటే పంచదారకు బదులు బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీగ పాకం అనేది రావాలి. ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలక పొడిని వేసుకుని బాగా కలుపుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొమ్ముల్ని పాకంలోకి వేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకుని కొమ్ములన్నింటికి పాకం బాగా పట్టేట్లుగా కలుపుకోవాలి. ఐదు పది నిమిషాలు చల్లారేసరికి పాకం గట్టిపడి ఇలా డ్రైగా విడివిడిగా వచ్చేస్తాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మన పంచదార కొమ్ములు రెండు వారాల వరకు ఫ్రెష్గా క్రంచీగా ఉంటాయి. అంతేనండి. మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.